విధంగా వస్తుంది అనే దాన్ని ఇప్పటి వరకు కూడా దాన్ని అంటే తెలుసుకోలేకపోతున్నారు. ఎందుకంటే ఒకరి తర్వాత ఒకరు ఇది చైన్ వైడ్గా ఒకరి నుంచి ఒకరికి వెళ్ళటం జరుగుతుంది. అలాగే మద్యం విషయం చూస్తే అసలు ఆ వయసుకి నిమిత్తం లేకుండా ఆ, కనీసం పద్నాలుగు పదిహేను సంవత్సరాల పిల్లలు కూడా ఈ మద్యం తాగడం మొదలుపెట్టారు. అది కూడా విచ్చలవిడిగా ప్రతి చోట కూడా ఈ మద్యం అనేది అందుబాటులోకి వస్తుంది. అంటే నేను ఏ ప్రభుత్వం గురించి విమర్శించను, ప్రభుత్వం పరంగా నేను మాట్లాడను, దయచేసి దాన్ని వేరేగా తీసుకోవద్దు. బట్ ఏంటంటే ఈ మద్యం ఏదైతే ఉందో ఇవాళ ప్రతి చోట కూడా విచ్చలవిడిగా యువత దాన్ని ఎంజాయ్ చేస్తున్నారు. అది కేవలం ఏదో మనం పెద్దవారు పెద్దవారు అంటే ఒక వయసులో ఏదో ఒక వ్యవసాయం చేసుకొచ్చి కష్టపడి ఇంటికి వచ్చి ఆ వారు ఏదో కొంచెం మద్యం సేవించి విశ్రాంతి తీసుకునే రోజుల నుంచి ఇవాళ యువత పద్నాలుగు పదిహేను సంవత్సరాల నుంచి యువత విపరీతంగా ఈ మద్యం సేవిస్తుంది. అలాగే దీన్ని పూర్తిగా మద్యం కూడా పూర్తిగా అరికట్టి ఈ యువతను కూడా ఈ మద్యం వైపు వెళ్తుంది కనుక వారికి మంచి ఆలోచనలు ఈ స్కూల్స్ ద్వారా కానీ అలాగే జరిగే బహిరంగ సభల్లో కానీ ఎక్కడైనా సరే యువతకి ముందు అవేర్నెస్ అనేది తీసుకురావాలి. కనుక దీన్ని ఇంకా మనం ముందుకు తీసుకెళ్దాం. అలాగే ఆ, ఈ గంజాయి అయితే మాత్రం ప్రతి ఒక్కరి ఆ, అంటే ఒక యూత్ పరంగా వెళ్ళిపోతుంది. అంటే మాకు మేము ఆల్రెడీ సోషల్ వర్కర్గా మేము బయట తిరుగుతున్నప్పుడు చాలా విషయాలు తెలుస్తున్నాయి. ఎందుకంటే ఇది ఒక చైన్ లాగా వెళ్ళిపోతుంది, అది దాని నుంచి పిల్లలకి ఆటోమేటిక్గా అలా సంక్రమిస్తుంది. కనుక ఇది ఏదైతే మూలం ఎక్కడ ఉందో దాన్ని నిర్మూలన చేయగలిగితే మనం ముందుకు తీసుకెళ్ళగలుగుతాం. Thank you.
Thank you. ఒక అంశం తీసుకుని మాట్లాడిన మద్యం షాపులు కానీ మద్యానికి సంబంధించినటువంటి ఏరులై పారుతుంది అనేటువంటిది దానివలన తప్పనిసరిగా ఉంటుంది కాబట్టి అందరూ తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది అనేటువంటి పాయింట్ మీద మాట్లాడారు. ఆ బానిస అయిపోతున్నారని తులసిరావు గారు మాట్లాడుతున్నారు. నెక్స్ట్ చిట్టిబాబు.